Hi students, this is Phani, welcome back to my channel. తెలంగాణకు సంబంధించిన 1A junior inter స్టూడెంట్స్కి MATHS 1A వాళ్ళ ఎగ్జామ్ జరిగింది. ఆ ఎగ్జామ్ పేపర్ ఎలా ఉంది, దాని సొల్యూషన్స్ ఏంటి, పర్టికులర్గా ఓన్లీ 2 మార్క్స్ క్వశ్చన్స్కి సొల్యూషన్స్ ఏంటో కూడా ఈ వీడియోలో మీతో నేను డిస్కస్ చేస్తాను. So coming to question paper కనుక గమనించినట్లయితే 2 మార్క్స్ క్వశ్చన్స్ చూడండి. ఫస్ట్ 7 మార్క్స్ క్వశ్చన్ చూద్దాం, తర్వాత మీకు క్వశ్చన్ పేపర్ ఎలా ఉందో ముందు మనం డిస్కస్ చేద్దాం. ఫంక్షన్స్లో వాడు ఇచ్చిన theorem G circle F whole inverse is equal to F inverse circle G inverse, ఇది అందరూ ప్రిపేర్ అయ్యేటువంటిదే, డెఫినెట్గా ప్రతి ఒక్కళ్ళు చేయగలరు. ఒక 7 మార్క్స్ అయితే కన్ఫర్మ్. నెక్స్ట్ మ్యాథమెటికల్ ఇండక్షన్లో ఈ క్వశ్చన్ చాలా కొంతమంది కొద్దిగా లెంగ్దీ క్వశ్చన్ కాబట్టి ఏమన్నా చేయలేదేమో అని నా డౌట్. ఇది ఒక యావరేజ్ స్టూడెంట్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతున్నాను, ఇది కొద్దిగా డిఫరెంట్ అనేది నా ఉద్దేశం. నెక్స్ట్ డిటర్మినెంట్ ప్రాబ్లం కనుక చూసినట్లయితే ఇది కూడా ఈజీగానే చేయొచ్చు, ఒక్క ఐడియా కనుక వచ్చి ఉంటే, అంటే ఇది కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్లో ఉంటుంది, డెఫినెట్గా చేస్తుంటారు. C1 plus C2 plus C3 చేస్తున్నట్లయితే ఈజీగానే వచ్చేటువంటి క్వశ్చన్ ఇది. నెక్స్ట్ 21 అయితే నాకు తెలిసి దాదాపుగా ఎవరు చేసి ఉంటారు, గాస్ జోర్డన్ మెథడ్ అనేది చేసి ఉండకపోవచ్చు. నేను 75 75 వచ్చి ఎక్స్ట్రాడినరీ స్టూడెంట్స్ గురించి అయితే నేను డిస్కస్ చేయట్లేదు, యావరేజ్ స్టూడెంట్ లేదా బిలో యావరేజ్ స్టూడెంట్ గురించి నేను డిస్కస్ చేస్తున్నా. ఈ క్వశ్చన్, ఈ 19th question, 21st question అనేది కొద్దిగా యావరేజ్ స్టూడెంట్స్ చేయలేకపోవచ్చేమన్నది నా డౌట్. అలాగే A bar B bar C bars ఇచ్చేసి A bar cross B bar cross C bar అన్నారు. ఇది మామూలు ప్రొసీజర్లో first B bar cross C bar, దీని డెఫినేషన్ గుర్తున్నా లేకపోయినా ట్రిపుల్ ప్రొడక్ట్లో first B bar cross C bar అంటే డిటర్మినెంట్ కనుక్కొని మళ్ళీ ఏ బార్ తోటి మళ్ళీ డిటర్మినెంట్ కనుక్కొని కూడా చేయొచ్చు. హ్యాపీగా 7 మార్క్స్ వచ్చేటువంటి క్వశ్చన్. మరి ఎంతవరకు కరెక్ట్ చేశారో స్టూడెంట్స్ చూడాలి. నెక్స్ట్ 23rd ఈ క్వశ్చన్ అనేది కొద్దిగా డౌటే నాకు, ఒక యావరేజ్ స్టూడెంట్ దృష్టిలో పెట్టుకుంటే. 24th question కూడా పర్వాలేదు, అది ప్రాపర్టీస్ ఆఫ్ ట్రయాంగిల్స్లో ఈజీనే అయినా కొంతమంది స్టూడెంట్స్ మరి ప్రాపర్టీస్ ఆఫ్ ట్రయాంగిల్స్ అంటే భయం అనే రీజన్ తోటి అయిపోయి ఉండొచ్చు. బట్ నేను అనుకోవటం 3 మార్క్స్ క్వశ్చన్స్, 7 మార్క్స్ క్వశ్చన్స్లో 3 క్వశ్చన్స్ అయితే ఫంక్షన్స్ థియరం కావచ్చు, డిటర్మినెంట్ అవ్వచ్చు, తర్వాత ఈ వెక్టార్స్ ఈ క్వశ్చన్, ఈ 3 క్వశ్చన్స్ డెఫినెట్గా చేసి ఉండొచ్చు, పాస్ అవ్వడానికి ఇబ్బంది ఏమి లేకుండా ఉండేటువంటి క్వశ్చన్స్ నా ఫీలింగ్, అంటే యావరేజ్ పేపర్ ఇది. నెక్స్ట్ 4 మార్క్స్ క్వశ్చన్స్ కనుక చూసుకున్నట్లయితే ఏబి రెండు మ్యాట్రిసెస్ ఇచ్చి 3A minus 4B transpose అని అడిగారు. ఇది ఈజీగా చేసేయచ్చు. 3 వెక్టార్స్ ఇచ్చేసి vectors right angle triangle prove చేయమన్నారు. ఆ రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అంటే అందరికీ తెలిసిందే, చాలా ఈజీగానే చేసే question. Find the unit vector perpendicular to the plane. Unit vector perpendicular to both the planes అంటే A bar AB bar cross AC bar లేకపోతే బిఏ క్రాస్ బీసీ బార్, ఎట్లయినా చేయొచ్చు మనం, డిటర్మినెంట్ కనుక్కుంటే సరిపోతుంది. ప్రూవ్ that, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, చేసే క్వశ్చన్ ఇది. Solve the equation 2 cos square theta plus 11 sine theta, easy క్వశ్చన్స్లో ఒకటి. కాస్ స్క్వేర్ని 1 మైనస్ సైన్ స్క్వేర్ రాసుకుంటే ఈజీగా వచ్చేసిన క్వశ్చన్ ఇది. So prove that sine inverse of, ఇది కూడా ఈజీ క్వశ్చనే. తర్వాత 17th question కొద్దిగా, అంటే ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్స్లో ఉంటుంది కానీ కొద్దిగా డౌట్. సో 4 మార్క్స్ క్వశ్చన్స్ అయితే నేను అనుకోవటం అయితే 4 క్వశ్చన్స్ అన్న గ్యారంటీగా చేయొచ్చు. 4 into 4 16, అక్కడ 3 క్వశ్చన్స్ అనుకున్నా 21. సో పాస్ అవ్వడానికి ఎటువంటి డోకా లేదు. సో కమింగ్ టు 2 మార్క్స్ క్వశ్చన్స్ ఏంటి, వాటి ఆన్సర్స్ ఏంటో చూద్దాం. 2 మార్క్స్ క్వశ్చన్స్లో ఎఫ్ ఆఫ్ టాన్ తీటా అని ఇచ్చారు, కాస్ 2 తీటా ప్రూవ్ చేయమన్నా నేను డైరెక్ట్గా చేశాను. ఇలా చేస్తే సరిపోతుంది, మనం ఎక్కువ చేయాల్సిన అవసరం ఏం లేదు ఇందులో. సో యాజ్ it ఈస్గా నేను చూసుకోండి సొల్యూషన్స్. ఎఫ్ ఆఫ్ ఎక్స్ ఇచ్చారు, జీ ఆఫ్ ఎక్స్ ఇచ్చారు, F circle G of X answers కూడా మీరు చెక్ చేసుకోవచ్చు.
అలాగే matrices A square is equal to 0తో K value నేను కనుక్కుంటే k is equal to -2 వచ్చింది. Find the rank of the matrix అంటే డిటర్మినెంట్ కనుక్కోండి. డిటర్మినెంట్ not equal to 0 కాబట్టి rank is equal to directly 6 3 అని చెప్పేయచ్చు. అలాగే వెక్టార్స్ కొలీనియర్ అయితే ratio of the coefficients DRs అంటాం, అవి ఈక్వల్ అవ్వాలి. కాబట్టి mu is equal to -6, lambda is equal to 3. Sixth క్వశ్చన్కి డైరెక్ట్ ఫార్ములా. అండ్ సెవెంత్ క్వశ్చన్కి రైట్ యాంగిల్ అయితే value lambda is equal to 1 వచ్చేసింది. So coming to eighth question, cos theta is equal eliminate theta question ఇచ్చారు, అది కూడా ఈజీ క్వశ్చనే. నెక్స్ట్ నాకు డౌట్ 2 మార్క్స్లో ఇదొకటి, చాలామంది ప్లస్ are minus రాసి రాయకపోతే ఫుల్ మార్క్స్ పడవు, ఒక మార్కే వస్తుంది. కాబట్టి ఫుల్ మార్కులు రావాలంటే k is equal to plus or minus 3 y అనేటువంటిది, అంటే ఆ ఫంక్షన్ అనేది కరెక్ట్గా రాసుకొని ఉండాల్సిందే. సైన్ ఫంక్షన్ ఏమవుతుంది అంటే ఇక్కడ sine plus or minus 3 pi x, ఇది కరెక్ట్గా రాయాల్సింది ఇన్ఫర్మేషన్. సో 10th question LHS ఇది, ఆర్హెచ్ఎస్ ఇది, ఇది ప్రూవ్ చేసుకోవటం. సో నేను అనుకోవటం అయితే ఇందులో 50+ మార్క్స్ అయితే తెచ్చుకోవడానికి ఇబ్బంది అయితే ఏమీ లేదు. 2 మార్క్స్ అయితే చాలా ఈజీగా ఉన్నాయి. When compare to 7 4 మార్క్స్తో better పోల్చుకుంటే 2 మార్క్స్ క్వశ్చన్స్ అయితే చాలా ఎక్కువగా చేయొచ్చు. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే వచ్చినాయి. జనరల్గా 1A అంటే ట్రిగ్నామెట్రీ ఎక్కువ ఉంటుంది, కొంత భయపడి ఉంటారు కాబట్టి 50 మార్క్స్ వరకు అయితే ఇబ్బంది ఏం లేదు. 75 వచ్చే వాళ్ళకి ఎలాగో వస్తే పెద్ద మ్యాటర్ ఏం కాదు అది. బట్ ఒక యావరేజ్ స్టూడెంట్ దృష్టిలో పెట్టుకుంటే 50 మార్క్స్ అయితే తెచ్చుకోవచ్చు. 7 మార్క్స్లో కొన్ని మనం వదిలేసే క్వశ్చన్స్, ఇది రాదులే అని వదిలేస్తాం, ఆ క్వశ్చన్సే వాళ్ళు ఇచ్చారు. పర్టికులర్గా మ్యాథమెటిక్ ఇండక్షన్లో అవ్వచ్చు. అలాగే ఇంకో క్వశ్చన్, యా మన ట్రాన్స్ఫర్మేషన్స్లో క్వశ్చన్, ఇవి రావులేని మనం వదిలేస్తాం, ఆ రెండు క్వశ్చన్స్ అలాంటివి ఇచ్చారు. ఇది నేను అనుకోవటం అయితే పేపర్ అయితే యావరేజ్ లెవెల్లోనే ఉంది, ఈజీ కాదు, అలానే టఫ్ కూడా అసలు కాదు. ఒక స్టూడెంట్కి అయితే 50 తెచ్చుకోవడానికి అయితే ఇబ్బంది ఏమీ లేదనేది నా feeling. So wish all good luck guys. 1Bకి చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. 1B paper కూడా ఈజీగానే ఉంటుంది, don't worry. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.